మీ నాన్నగారు కానీ మీ తాతగారు కానీ వాళ్ళ జీవితం మొత్తంలో ఎంతకాలం ఆసుపత్రికి వెళ్ళి ఉంటారు?
మా నాన్న ఒక్కసారి పోయాడు నేను ఎరిగినాక. ఆయనకేదో బాగుండక ఒకసారి పోయాడు. సోమసుందర్రావు ఉండేటప్పుడు, ఆయన డాక్టర్గా ఉన్నప్పుడు పోయాడు. పోయినా కొన్నాళ్ళు తగ్గిపోయి వచ్చాడు. లాస్ట్ పక్షవాతం పడి పడిపోయాడు. పడిపోయినాక 5-6 రోజులకి చచ్చిపోయాడు. అంతవరకు.
అంటే అప్పట్లో మీ నాన్నగారు వెళ్ళారు హాస్పిటల్కి అంటున్నారు. జీవితం మొత్తం మీద ఒకటి లేదా రెండు సార్లు వెళ్ళి ఉంటారు.
అంతే, ఒక్కసారేనేమో, ఒక్కసారే.
ఇప్పుడు ఇప్పుడు రోజుల్లో మీకు తెలిసి లేదా మీ కొడుకులు లేదా మీ మనవల వయసు ఉన్న వాళ్ళు, వాళ్ళు పుట్టినప్పటి నుంచి సంవత్సరానికి ఎన్నిసార్లు
పుట్టటమే ఆసుపత్రిలోనే ఇప్పుడు వాళ్ళు పుట్టటం. అప్పుడు రేపు ఎల్లుండికి ఆడకూతురుగా కంటదనంగా కూడా వాళ్ళు పొలం మీద పని చేస్తూనే ఉండేది. ఇప్పుడు కందుకూళ్ళో పెట్టుకొని ఉంటాము, ఆసుపత్రిలో మన కన్నాకు తీసుకొచ్చుకోవటమే. కానీ అప్పుడు కందుకూళ్ళో ఆసుపత్రులు.